Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరం సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, కైట్ విద్యాసంస్థల గౌరవ అధ్యక్షులు ఎం గోపాలకృష్ణ కర్మయోగి అనే పుస్తకాన్ని రచించి జేఎన్టి యుకెలో కర్మయోగి అనే పేరుతో పుస్తకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ షాన్ మోహన్, కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు, మేజర్ జనరల్ ప్రసాద్, ప్రొఫెసర్ మురళీకృష్ణ, కైట్ కాలేజ్ చైర్మన్ పోతుల విశ్వం, కైట్ డైరెక్టర్ ఐశ్వర్యలు ఈ పుస్తకావిష్కరణలో పాల్గొని పుస్తకాలు చదవడం వల్ల జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో విద్యార్థులకు తెలియజేశారు.
అవన్నీ పెట్టారు. అవన్నీ వాళ్ళు ఈజీగా, అంటే మామూలుగా మనం లడ్డు అయితే ఇట్లా విరగొట్టి తింటాం, అట్లా లేదనమాట. మొత్తము అది ఏమైందంటే ఎన్ని లడ్లు వీళ్ళు పెట్టారో అన్నీ అయిపోయాయి అనమాట. సో అప్పటికప్పుడే మళ్ళా లడ్లు తెప్పించి తర్వాత సారే అని అమ్మాయితో కూడా పంపిస్తారు ఇంటికి. ఆ సారెలో పెద్ద పెద్ద సైజు లడ్లు, పెద్ద పెద్ద సైజు మిగతా ఇవన్నీ పంపిస్తారు. అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట టేబుల్ మీద పెట్టడానికి. ఎందుకంటే అవన్నీ అయిపోయాయి అనమాట, వీళ్ళు ఫినిష్ చేసేసారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ కూడా మనము ఆలోచించి చేయవలసిన అవసరం ఉంటుంది అనమాట. ఆ అన్ఎక్స్పెక్టెడ్ గురించి చేసింది ఒకటి మంచిది. సూర్యుడు ఉదయం నాలుగు గంటలకే వస్తుంది, ఎందుకంటే eastern most part of India అనమాట. ఏమంటే ఒక మన ఇండియన్ టైం కంటే ఒక సంవత్సరం ఒక గంట అడ్వాన్స్ లో ఉంటుంది. ప్రమోట్ చేశారు. మీరేమన్నా తప్పు చేశానా? ఎస్కే వన్ అంటే కలెక్టర్ అనమాట, కార్ నంబర్. దాన్ని దాన్ని మూత పెట్టవే అంటుంది. పైన రెడ్ లైట్ ఉంటుంది, ఆ రెడ్ లైట్ స్టాప్ చేయమంటుంది. ఇదంతా లేకపోతే ఇది జరుగుతుంటే ఎవరో ఒకరు గమని చాలా తమాషైన ఘటనలు కూడా జరుగుతాయి. ఇంకొక ఘటన చెప్పి నేను స్టాప్ చేస్తాను. ఏంటంటే నా కృష్ణని వాళ్ళు పిలిచేవారు. ఒకసారి మా బాస్ ఒక కమిషన్
తర్వాత మరి ఆయన ఆఫీసర్గా.
Being receptive and open. If you are truly receptive and if you are open, you will find your guru, and you can find your guru from everything in the universe. Being receptive means trying to relate your
And all other dignitaries on the dais. Um, sir, uh, I'm really sorry for joining late. Actually, this is one event which I was looking forward to uh, uh, meeting all of you. In fact, Murali Krishna garu now. So, uh, I really wanted to interact with you and uh, spend some time, but unfortunately I got delayed at some other place. I my sincere apologies. Um, so, um, uh, apart from having immense gratitude for making me part of this, I can really tell you one thing. So this generation has seen most turbulent times Uh, that any one of us, మన ఎవరైనా ఊహించడానికి కూడా six to war, I think, and we are part of seventy-one war, post-war uh, crisis in Assam, et cetera. So sir is known for that uh, handling of those issues during those times, and he has when you retired as chairman. Sir, uh, it's an honor to meet you, and I'm sure your words will instill a lot of confidence and a lot of heard about yourself, the trust in the system where despite whatever is happening, you trust in the system and trust the process. That's what we wanted to learn from you, and I'm sure this generation will take a lot of inspiration from you. And uh, thank you so much for uh, giving me this opportunity, sir. Thank you. Thank you so much.
తో నిర్వహించారంటే అది చిన్న చిన్న విషయం కాదు. ఇందులో మరి నార్త్ ఈస్ట్ ఎంతమంది ట్రావెల్ చేస్తారో తెలియదు, కానీ ఈవేళ నార్త్ ఈస్ట్ వేరు, ఆనాటి నార్త్ ఈస్ట్ వేరు. Very backward area.
In fact, for me personally, this is a uh, singular privilege to be on the same dais as the persons whom you are always, you know, drawing your inspiration from. Gopalakrishna గారు అంటే మాకు కొద్దిగా రిలేటివ్ అవడం వల్ల I had lot of chances of meeting him on number of occasions and uh, seek his uh, wise counsel and uh, advice, and also enjoyed the sumptuous uh, dinners Sujat Garu prepared at their house number of times, and it is indeed a privilege to be here uh, today. And Pallamraju Garu is always um, very supportive in uh, whatever uh, my endeavors.
ఇక్కడ నుంచి ఎక్కువ ఎక్కువ ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యారు కాబట్టి ఆయన మొన్నటి వరకు వైస్ ఛాన్సలర్గా చేశారు. మనం కాలేజ్కి మనం ఇన్వైట్ చేస్తూ ఉంటాం. మీరు ఎంత ఎక్కువ సార్ తోటి ఇంటరాక్ట్ అవుతే మీకు అంత మంచిది లైఫ్లో. You get gain gain valuable wisdom from him and which can be used, leverage to chart your career and life. Thank you Muralikrishna గారు. అండ్ ఈ ఈ ఈవెంట్ కూడా ఆయన చాలా హెల్ప్ చేయడం జరిగింది. Thank you, thank you for from all of us sir. Thank you. Gopalakrishna Naidu గారి గురించి తర్వాత చెప్తాను. ముందు పల్లంరాజు గారి గురించి చెప్పాలి. పల్లంరాజు గారు నాకు బాగా చిన్నప్పటి నుంచి పరిచయం. Families knew each other for a long time. You must you must most of you must not be knowing that he has become an M P at a very very young age. I think twenty seven years Pallamraju గారు. ఆయన కెరీర్ ఇంకా స్టార్ట్ చేసుకున్నారు. కొన్ని కారణాల వల్ల ఆయన వచ్చి కంటెస్ట్ చేయడం జరిగింది. We had lot of hopes during his first election. He, he has proved himself to be a very great, astute statesman, well balanced, equal.
The students are still learning how to use it. Yes. I request all the dignitaries to please unwrap the books in front of them and officially.